జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడట అది మామూలు విద్వాంసం కాదు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసానికి చంద్రబాబు ఇప్పుడు ఎట్లా కష్టపడుతున్నాడంటే రాష్ట్రాన్ని ఒక బాటలో తీసుకురావడానికి చంద్రబాబు పడే కష్టం అంతా ఇంత కాదు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో విన్న తర్వాత మళ్ళీ కరెక్ట్ కౌంటర్ ఇస్తాం చంద్రబాబు గారికి క్వాలిటీ మొత్తం ఇచ్చేసారు ఆ డీటెయిల్స్ ఒకసారి చూస్తే ప్రైమరీ ఎడ్యుకేషన్ మొత్తం క్వాలిటీ సర్వరాష్ట్రమే పద్నాలుగు పంతొమ్మిదిలో బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండే రాష్ట్రం ఇటీవల కాలంలో అన్ని స్టాండర్డ్స్ కింద పడితే పరిస్థితికి వచ్చాయి ఒకటి కాదు అధ్యక్ష అన్ని డిపార్ట్మెంట్స్ ని ధ్వంసం చేశారు ఆ విధ్వంసాన్ని కరెక్ట్ చేయడానికి మనకు చాలా టైం పడుతూ ఉంది అనుభవం ఉంది కానీ చేశారు కానీ అనుభవం లేకపోతే మాత్రం పిచ్చిపట్టి చూశారుగా జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు అంటున్నాడు చంద్రబాబు గారు ప్రైమరీ ఎడ్యుకేషన్ని ఎంత విధ్వంసం చేసేసాడంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అనుభవం ఉంది కాబట్టి దాన్ని కరెక్ట్ చేయడానికి చాలా టైం పడతా ఉంది అనుభవం గానీ లేకపోతే పిచ్చిక్కి రోడ్లపైన తిరిగే వాడు ఇంకెవరన్నా కానీ అయితే చంద్రబాబుకు అనుభవం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఈరోజు ఆయన కరెక్ట్ చేసుకుంటూ పోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఎంత విధ్వంసం చేశాడంటే ఒక్కసారి ఈ వీడియో చూపిస్తాను ఆ వీడియో చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రైమరీ ఎడ్యుకేషన్ విధ్వంసం చేశాడో ఒక్కసారి ఈ వీడియో చూడండి today's good news is about a group of underprivileged students, some of them the children of day laborers belonging to various government schools in andhra pradesh, who have got a remarkable opportunity this month to address the united nations sustainable development goals conference in new york. their story is our good news today's story. take a look. We are representing Andhra Pradesh. My father's name is Sridhar He is a lorry driver. My father's name is Sri and he is the farmer. The children from underprivileged families have been invited to address the United Nations Sustainable Development Conference in New York. The students say it is a golden opportunity for them. As a part of the tour, these students are attending at institutions like United States, World Bank, US Department of State and Columbia University. We had a session about climate change. We had a discussion on uh, with other country students who are like us about the environment changes in their areas and in our area also. I am very glad to be here in, at the Columbia University. I had also participated in the Eco Ambassador program and I had spoken about the uh, women empowerment in the discussions and also we made discussions with the new people from different countries. I am very excited uh, for the further trips we had in this New York uh, trip. And we are very happy and feeling proud to represent our Pradesh this United Nations. The highlight of their tour will be a visit to the White House.

జగన్మోహన్ రెడ్డి చేసిన విద్వాంసాన్ని ఎంతలా ఆయన కష్టపడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి చేసిన విద్వాంసం మీరు ఇప్పుడు చూశారు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయనంత ప్రభుత్వ బడులను నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేసి నాడు నేడు కార్యక్రమం ద్వారా ఆ బడుల్లో అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేసి అమ్మఒడి అనే ఒక పథకాన్ని బిడ్డలను బడికి పంపినందుకే బిడ్డల యొక్క తల్లిదండ్రులకి పదహైదు వేల రూపాయలు ఇస్తూ ఆ బిడ్డలకు కావాల్సిన బుక్స్ సాక్స్ యూనిఫామ్ రెండు జతలు షూలు పిల్లలకు పెన్నులు పెన్సిల్లు అన్నీ ఇస్తూ ఇంగ్లీష్ మీడియం విద్యను ప్రవేశపెట్టి ఇంటర్నేషనల్ కలి కరికులంతో ప్రభుత్వ బడుల్లో కూడా కార్పొరేట్ విద్య అందాలి అని తపించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలకు మంచి విద్యతో పాటు వాళ్ళు అమెరికన్ యాసతో వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడగలగాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ బడుల్లో జరుగుతున్న అభివృద్ధిని పది మంది పిల్లలు ఆంధ్రప్రదేశ్ నుండి అమెరికాకు వెళ్ళి ఈ ఐక్రా సమితిలోని అసెంబ్లీ జనరల్ హాల్లో వాళ్ళు ప్రసంగించారంటే కొలంబియా యూనివర్సిటీలో మన ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ బడుల్లో చదివే పేద బిడ్డలు కూలీనాలీ చేసుకునే తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలు ప్రభుత్వ బడుల్లో చదువుతూ అమెరికా వరకు వెళ్ళగలిగారంటే అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన విద్వాంసమే జగన్మోహన్ రెడ్డి అంత విధ్వంసం చేసేశాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుండి ప్రభుత్వ బడుల్లో చదువుతున్న పది మంది పిల్లలు అమెరికా వరకు వెళ్ళగలిగారు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అభివృద్ధి గురించి వాళ్ళు చెప్పగలిగారు జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయకుండా ఉంటే ఆ పిల్లలు అమెరికా వెళ్ళే వాళ్ళు కాదు కదా ఇంగ్లీష్ కూడా నేర్చుకునే వాళ్ళు కాదు కదా ప్రభుత్వ బడులు రూపురేఖలు మారేటివి కాదు కదా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు కాబట్టి ప్రభుత్వ బడులు రూపురేఖలు మారిపోయినాయి అక్కడ ప్రభుత్వ బడుల్లో మంచి మౌలిక వసతులు టాయిలెట్లు ఫ్యాన్లు కుర్చీలు అన్నీ మారాయి ఎనిమిదో తరగతి చదివే పిల్లలకు ట్యాబులు ఇవ్వడం జరిగింది ఇన్ని ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే ఇటువంటి విద్వాంసాలని ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆయనకున్న అనుభవంతో ఇప్పుడు ఆయన ఎంతో కష్టపడుతున్నాడు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డిని చేసిన విద్వాంసాన్ని ఆయన నిలబెడుతూ కాపాడేందుకు చంద్రబాబు నాయుడు అహర్నిశలో కూడా నిద్రాహారాలు లేకుండా కష్టపడుతున్నాడు ఇటువంటి మాటలు చెప్పడానికి చంద్రబాబు నాయుడికైనా సిగ్గుండాలి లేకపోతే వాళ్ళకు మాలాంటి వాళ్ళకైనా సిగ్గుండాలి రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రభుత్వ బడులు ఎలా ఉండేటివి ఇప్పుడు ఎలా ఉన్నాయి దానికి కారణం ఎవరు కార్పొరేట్ స్కూల్ను తలదన్నేలా ప్రభుత్వ బళ్ళు ఉన్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి కారణం కాదా ప్రైవేటు బడులను ప్రోత్సహించింది చంద్రబాబు కాదా ప్రభుత్వ బడులను నాశనం చేసింది చంద్రబాబు కాదా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బడులను ప్రైమరీ ఎడ్యుకేషన్ను నాశనం చేశాడు అని ఇలాంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నారు చంద్రబాబు గారు టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఆ కథనమే మీరు మాట్లాడిన మాటలకు గట్టి సమాధానం అని నేను ఈ వీడియో ద్వారా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోను చూపించటం జరిగింది ఇకనైనా అబద్ధాలు చెప్పటం మానుకోండి గొప్పగా మీ గురించి మీరు ప్రచారం చేసుకోవటం మానుకోండి అని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను